బుధవారం ఉదయం నూతనంగా జాయిన్ అయిన ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్విని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆధ్వర్యంలో అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య మరు పలువురు రజక సంఘ సీనియర్ నాయకులు కలిసి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానిక జిల్లా రజక జన సంఘ భవనంలో ఏలూరులో ఆయన మాట్లాడుతూ గత ఎన్నో ఏళ్ల నుండి ఎంతోమంది కలెక్టర్లను, ఎస్పీలను, డీఐజీలను ప్రప్రథమంగా కలవటం శుభప్రదమని అన్నారు. గతంలో అనేక మంది కలెక్టర్లు రజకుల సంక్షేమం గురించి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రజక సంక్షేమ కమిటీకి చైర్మన్ కాబట్టి జీవో అరవై రెండును అనుసరించి రజక వృత్తిదారులకు వృత్తిపరమైన సమస్యలతో పాటు రజకుల సమస్యల పరిష్కారానికి పూర్తి సహకారాలు అందిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా రజక నేతలు వి శ్రీనివాసరావు, కమ్మంటి మురళి, కోల్కొండ రత్తయ్య, కడెల్లి సుబ్బయ్య, సాంబశివరావు, దుర్గారావు, అన్నవరం, వదిగళ్ల శ్రీనివాస్, లక్ష్మీప్రసన్న తదితరులు ఉన్నారు.
వెట్రి సెల్వి ఐఏఎస్ వారు జాయిన్ అయిన సందర్భంగా వారిని ఏలూరు జిల్లా కలెక్టర్ ఆఫీసులో ప్రప్రథమంగా ఉమ్మడి జిల్లా రజక సంఘం ద్వారా వారిని కలిసి పుష్పగుచ్చం అందజేయడం జరిగింది. ఇప్పటి వరకు అనేక సంవత్సరాల నుంచి మొట్టమొదటగా జిల్లాలో జాయిన్ అయిన ఐఏఎస్ అధికారులను, అదేవిధంగా ఐపీఎస్ అధికారులను రజకులు సలవ అనే ఉద్దేశంతోనే మొట్టమొదటగా వెళ్ళి వారిని కలవటం జరుగుతుంది. ఆ సందర్భంగానే ఈరోజు వారిని మేము కలవటం జరిగింది. కలెక్టర్ గారు రజక సంక్షేమ కమిటీకి జీవో అరవై రెండు ప్రకారంగా చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పటికి ఎంతోమంది కలెక్టర్ వారు రజకుల సంక్షేమం గురించి మేము వెళ్ళిన వెంటనే ఆదరాభిమానంగా మాట్లాడి మా సమస్యలను పరిష్కారం చేయటం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఇచ్చిన జీవోల ప్రకారంగా అనేక గ్రామాల్లో అనేక రకమైన సమస్యలు రజకులు ఎదుర్కొంటున్నారు. రజకులు చెరు చెరువులు లోతుల విషయంలో కానీ, అదేవిధంగా అలాట్మెంట్ ఆఫ్ ట్యాక్స్లో కానీ, అదేవిధంగా కొన్ని చోట్ల రజకులు అవమానాలకు వారు పడే మాటల వల్ల కొంతమంది ఇబ్బందికర పరిస్థితుల్లో మాట్లాడటం వల్ల అవమానకరమైన మాటల వల్ల ఇబ్బంది పడుతున్నారు. అటువంటి మాటలు ఎవరు అనకుండా చేయటానికి కానీ, అదేవిధంగా రజకుల చెరువులు సర్వే చేయించాలని అనేక సమస్యల మీద మాకు సహాయం జరగవలసి ఉంది. అయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి రజక సంక్షేమ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి అందులో కమిటీలో ఉండేటువంటి వివిధ ప్రభుత్వ అధికారులు కూడా ఆ కమిటీలోకి వచ్చి తప్పనిసరిగా రజకులు ఏ రకమైనటువంటి బాధలు పడుతున్నారనే విషయాన్ని ఆలోచించి రజక సంక్షేమ కమిటీలు ఏర్పాటు చేసి రజకులకు తప్పనిసరిగా సహకారం చేస్తారని నేను ఈ రోజునాడు గౌరవ కలెక్టర్ వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇతర జిల్లా కలెక్టర్ వాళ్ళకి కూడా వారు జాయిన్ అయిన వెంటనే వెళ్ళి మా యొక్క సమస్యలను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. ఇటీవల భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారితో కూడా మా సమస్యలు చెప్పడం, వారు తగు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు జిల్లా రజక సంఘం ఆఫీసులో కలెక్టర్ నూతన కలెక్టర్గా జాయిన్ అయినటువంటి శ్రీ వెట్రి సెల్వి గారిని కలిసిన అనంతరం జిల్లా రజక సంఘ భవనంలో నేను మాట్లాడటం జరిగింది.